జై డ్రైవర్, జై భారత్, జై జయ హో రథసారథి. सभी ड्राइवरों को नमस्कार। मैं आंध्र प्रदेश से जय हो रथसारथी ड्राइवर्स एसोसिएशन अध्यक्ष बोल रहा हूं। देश भर के सभी ड्राइवर को हड़ताल जारी रखना चाहिए। केंद्र के मोह में पड़कर अपना हड़ताल बंद न करे। 5 तारीख से आंध्र तेलंगाना हड़ताल शुरू। अभी अमल में नहीं लाएंगे, इसका मतलब बाद में लाएंगे करके अर्थ। केंद्र अपना निर्णय वापस लेने तक ये हड़ताल जारी रहेगा। उसके बाद ड्राइवर भाई की वृत्ति का सम्मान देने तक ये हड़ताल जारी रहेगा। ड्राइवर भाई को अलग दर्जा, ड्राइवर कमीशन और ड्राइवर आयोग और ड्राइवर दिवस और जय जवान जय किसान जय ड्राइवर सम्मान आने तक हड़ताल जारी रखने।
ड्राइवर की विशिष्ट
केंद्र और प्रजा को बताना आवश्यक है। ड्राइवर भाई एकता जिंदाबाद। मैं आंध्र प्रदेश जय हो रथसारथी अध्यक्ष, सभी को नमस्कार। జై డ్రైవర్, జై భారత్, జై జయ హో రథసారథి వ్యవస్థాపక అధ్యక్షులు నేను మీ వాసు ఏలేటి. కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మీ అందరూ కూడా చూడటం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తిరస్కరిస్తూ దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో డ్రైవర్ మిత్రులు నిరసనలు తెలియజేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్ మిత్రులంతా సమ్మెను కొనసాగించాలి. కేంద్ర ప్రభుత్వం మాయ మాటలు నమ్మి సమ్మెను ఆపవద్దు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం 10 సంవత్సరాలు జైలు శిక్ష, 7 లక్షల రూపాయల జరిమానా విధిస్తారు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. దేశవ్యాప్తంగా డ్రైవర్ల నిరసనలు తెలియజేస్తూ ఉంటే కేంద్రం మరలా మరొక మాట మాట్లాడటం జరిగింది. తీసుకున్నటువంటి నిర్ణయం ఇప్పుడే అమలు చేయం అంటే దీనికి అర్థం ఇప్పుడే అమలు చేయమంటే తర్వాత అమలు చేస్తామనే కదా. ఆలోచన చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు అమలు చేయం అంటే తర్వాత అమలు చేస్తామని. దాని కారణంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లంతా కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం వెనక్కి తీసుకునేంత వరకు, ఇప్పుడు చేస్తాం తర్వాత చేస్తాం కాదు, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు మన సమ్మెలు కొనసాగిస్తూనే ఉండాలి. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రెండు తెలుగు రాష్ట్రాల్లో JAYAHO RADHASARADHI ఆధ్వర్యంలో జనవరి 5వ తారీఖు ఉదయం 10 గంటల నుండి నిరసనలు ఏర్పాటు చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్ మిత్రులంతా జనవరి 5వ తారీఖు ఉదయం 10 గంటలకు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొవాలని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి డ్రైవర్లు మాత్రం మిత్రులందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లు కేంద్ర ప్రభుత్వం మాటలు, మాయ మాటలను నమ్మి మోసపోవద్దని ఇప్పుడు చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమాలు కంటిన్యూ చేస్తూ దేశవ్యాప్తంగా డ్రైవర్లకు గుర్తింపు తీసుకురావడానికి కొనసాగించాలని, సమ్మెను కొనసాగించాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. సమ్మెలు అదనంగా డ్రైవర్ వృత్తికి గుర్తింపునిచ్చేంత వరకు మన సమ్మెను కొనసాగిస్తూనే ఉండాలి, నిరసన కార్యక్రమాలు చేస్తూనే ఉండాలి. ఎట్టకేలకు డ్రైవర్లలో ఒక ఐక్యత వచ్చింది, దేశవ్యాప్తంగా ఐక్యత రావడం జరిగింది. ఇలాంటి తరుణంలో ప్రభుత్వం మనపై మరో భారం మోపాలనేటువంటి ఆలోచన చేసినందుకే మనం నిరసనలో సమ్మెలు చేసాం కనుక ప్రభుత్వం మాకు గుర్తింపునివ్వాలని, ఈ నిరసనలో సమ్మెలు కంటిన్యూ చేయాలని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే దేశవ్యాప్తంగా ఉన్న డ్రైవర్లను గుర్తించాల్సిన ప్రభుత్వం మనపై కక్షపూరితంగా, దౌర్జన్యంగా మనపై తప్పుడు నిర్ణయాలు తీసుకున్నటువంటి కారణంగా ఇప్పుడు మనమంతా ఒకటై దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లకు డ్రైవర్ కమిషన్, డ్రైవర్ల దినోత్సవం, డ్రైవర్ ఆయోగ్, డ్రైవర్ దివాస్ అనగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లందరికీ డ్రైవర్ సంక్షేమ బోర్డు, అలాగే డ్రైవర్ కమిషన్ జై జవాన్ జై కిసాన్ జై డ్రైవర్ అనే నినాదం వచ్చేంతవరకు మనమంతా కృషి చేయాలని, ఇప్పుడు జరుగుతున్నటువంటి సమ్మెను కంటిన్యూ చేయాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు చిన్నచూపు చూస్తూ ఉన్నాయి, ప్రజలు చిన్నచూపు చూస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా డ్రైవర్లకి గౌరవం లేదు. కావున ఎట్టకేలకు ఒక ఐక్యత వచ్చింది కనుక మన వృత్తికి గుర్తింపు వచ్చేంత వరకు డ్రైవర్లకు ఒక సంక్షేమ బోర్డు, డ్రైవర్ల దినోత్సవం, జై జవాన్ జై కిసాన్ జై డ్రైవర్ అనే నినాదం వచ్చేంత వరకు మనం ఈ సమ్మెను కొనసాగిస్తూనే ఉండాలి. దేశవ్యాప్తంగా ప్రభుత్వాలకు, ప్రజలకు డ్రైవర్ విలువ ఏంటో, డ్రైవర్ కష్టం ఏంటో తెలియజేస్తూ మన నిరసన కార్యక్రమాలు కొనసాగించాలని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్ మిత్రులందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఎట్టకేలకు ఒక ఐక్యత అనేది వచ్చింది. ఆ ఐక్యత ద్వారా మన వృత్తికి ఒక గుర్తింపు తీసుకువద్దాం. దేశవ్యాప్తంగా ఉన్న డ్రైవర్ మిత్రులారా, మేల్కొందాం. వచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మన వృత్తికి గుర్తింపు తీసుకువద్దాం. ప్రతి ఒక్కరు కూడా సమ్మెను కొనసాగించాలని జయహో రథసారథి సంస్థ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. జయహో రథసారథి అధ్యక్షులనే మీ వాసు ఏలేటి.